నిన్న సండే కదా, అలా కాంప్లెక్స్కి వెళ్ళాము. మా కాంప్లెక్స్ లో గిఫ్ట్స్ మంచిగా దొరకలేదు, సో వేరే వాళ్ళ కాంప్లెక్స్కి వెళ్ళాం అనమాట. ఇప్పుడు ఎందుకు గిఫ్ట్స్ అంటే మా బ్లాక్ లో ఇద్దరు చిన్న పిల్లలకి బర్త్డేస్ ఉన్నాయి, సో వాళ్ళ కోసమని గిఫ్ట్స్ కొనడానికి ఇక్కడికి వచ్చాము. సాటర్డే జరిగిన మిస్టేక్ నెక్స్ట్ జరగకూడదని చెప్పి ముందు జాగ్రత్తతో ఒక రెండు రోజులు ముందే కొంటున్నాం వాళ్ళకి గిఫ్ట్స్. పిల్లలకి ఆచి తూచి జాగ్రత్తగా చూసుకుని గిఫ్ట్స్ కొనాలని చెప్పి నాకు సాటర్డే అర్థమైంది. చిన్నప్పుడు ఎవరికైనా బర్త్డేస్ అంటే అదొక సరదా కదా, అంటే మంచిగా కేక్ వస్తుంది, కొత్త బట్టలు వస్తాయి, అందరూ గిఫ్ట్స్ తెస్తారు, మంచి మంచి కారు బొమ్మలు, ఈ బొమ్మలు, ఆ బొమ్మలు అని చెప్పి వాళ్ళకు సరదా ఉంటుంది, పెద్ద పండగలా ఫీల్ అయిపోతారు దాన్ని వాళ్ళు. అలాంటిది ఏదో వెళ్ళాం కదా, ఐటమ్ చేసాం కదా, గిఫ్ట్ ఇచ్చేసాం కదా అని ఫీల్ అయ్యి మనం ఏదో ఒకటి కొనేసి ఇచ్చేస్తే వాళ్ళు ఎంత డిసప్పాయింట్ అవుతారో నేను మొన్న సాటర్డే చూసాను ఆడి ఫేస్ లో. అలాంటి మిస్టేక్ ఇంకెప్పుడు జరగకూడదని చెప్పి ఈసారి మంచి గిఫ్ట్స్ కొని పట్టుకెళ్తున్నాను చిన్నపిల్లలకి. ఈ కాంప్లెక్స్ కి వచ్చి అలా కొంచెం షాపింగ్ చేసేసి పానీపూరి తినేసి స్పీడ్ స్పీడ్ గా వెళ్ళిపోతున్నాం అనమాట. ఎందుకంటే ఈవినింగ్ మూవీకి వెళ్దాం అనుకున్నాము, కానీ ఇక్కడే టైం అయిపోయింది అనమాట. మూవీకి వెళ్ళాము కానీ మధ్యలోనే వచ్చేసాం, ఎందుకంటే ఏసీ లేదు ఏం లేదు, ఒక్క పోసేస్తుంది, చెమటలు మొత్తం కారిపోతుంది. అదేమో హిందీ మూవీ, అందులో యాక్షన్ మూవీ, ఏదో లవ్ స్టోరీయో కామెడీ అయితే కొంచెం కొంచెమే అర్థమవుతుంది, ఇది అస్సలు అర్థం అవ్వలేదు, అందుకే మధ్యలో వచ్చేసాను నేను.